ముఖ్యంగా సింగరేణి వ్యాప్తంగా అన్ని జిఎం ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమం పెట్టాం. ఎందుకు పెట్టాము అనేది, ఎంత సీరియస్నెస్ ఉంటే పెట్టాము అనేది మీరందరూ ఆలోచించాలి. ఎందుకంటే సింగరేణిలో గుర్తింపు కార్మిక సంఘంగా ఉండి, బాధ్యత కలిగిన సంఘంగా ఉండి కూడా ఈరోజు ధర్నా పెట్టామంటే సింగరేణి పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎందుకు పెట్టామనేది మీరు ఆలోచించాలి. మీకు తెలుసు, మనం ఎలక్షన్లకు ముందు మనం ఏం డిమాండ్ చేశాం? గుర్తింపు కార్మిక సంఘంతో యాజమాన్యం చర్చలు జరపటలేదు, స్ట్రక్చర్ సమావేశాలు పెట్టడం లేదు. స్ట్రక్చర్ సమావేశాలు పెట్టకపోతే కార్మికుల సమస్యలు పరిష్కారం కావు. అది ఏ సంఘమైనా గుర్తింపు కార్మిక సంఘంతో జరగాల్సిన సమావేశాలు ప్రతి రెండేళ్లకు ఒకసారి డైరెక్టర్ పాతో, ప్రతి మూడు నెలలకు ఒకసారి చైర్మన్తో సమావేశాలు జరగాలి. అవి జరపటం లేదని మనం అప్పుడు డిమాండ్ చేశాం. అందుకనే జరిపితే ఆ యూనియన్తో సమావేశాలు జరపండి, లేకపోతే వాళ్ళ పీరియడ్ అయిపోతే ఎన్నికలు పెట్టండి అని మనం డిమాండ్ చేశాం. సరే, ఎన్నికలు పెట్టారు. ఇరవై నాలుగు డిసెంబర్లో ఎన్నికలు జరిగితే, ఇరవై మూడు డిసెంబర్లో ఎన్నికలు జరిగితే ఇరవై నాలుగు సెప్టెంబర్లో అంటే తొమ్మిది నెలలు డిలే చేసి గుర్తింపు కార్మిక సంఘం పత్రం ఇచ్చారు మనకు. అది కూడా ఎందుకు ఇచ్చారు? మనం గెలవటం ఈ యాజమాన్యానికి ఇష్టం లేదు, ఈ ప్రభుత్వానికి ఇష్టం లేదు. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే, తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం ఉంటే వాళ్ళ నాయకులే ఉండటం వల్ల యూనియన్గా యాజమాన్యానికి వ్యతిరేకంగా ఏం మాట్లాడలేదు. ప్రభుత్వం ఏం చేస్తున్నా చూస్తూ అనుకున్నారు. అందుకనే కోట్లాది రూపాయలు మన సింగరేణి ధనాన్ని ఆ ప్రభుత్వం దోచుకెళ్ళింది. నూట ముప్పై సంవత్సరాల చరిత్ర ఉన్న సింగరేణిలో ప్రభుత్వం ఎప్పుడూ సింగరేణిలో జోక్యం చేసుకోలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది మొదలైంది సింగరేణిలో. వాళ్ళు మనకు రావాల్సిన అప్పులు ఇవ్వకుండా మన డబ్బులు ఆపతమే కాకుండా సింగరేణికి సంబంధించిన డబ్బుల్ని రాష్ట్రంలో ఉన్న అనేక ప్రాంతాలకి, జగిత్యాల, మెట్పల్లి, కోరుట్ల, నిజామాబాద్, అలా హైదరాబాద్ వరకు ఆ ధనాన్ని తీసుకెళ్ళి మనకు సంస్థకి నష్టం వచ్చినట్టు చేశారు. ఇది ఎందుకు చెప్తున్నామంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఏ ప్రభుత్వం మనల్ని ఆదుకోదు. మనం తొంభై మూడు తొంభై నాలుగులో మనం బిఎఫ్ఆర్కి వెళ్ళినప్పుడు కేవలం పన్నెండు వందల పన్నెండు కోట్ల రూపాయలు అప్పు ఉంటేనే, అది ప్రభుత్వాలకి, బయట వాళ్ళకి కాదు, వాళ్ళకి ఇవ్వాల్సిన డివిడెండ్ ఇవ్వకపోతేనే వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టి మీరు డబ్బులు ఇవ్వండి అని ఇబ్బంది పెట్టిన ఈ ప్ర ప్రభుత్వాలు ఇప్పుడు మన వేల కోట్ల రూపాయలు దోచుకెళ్తున్నాయి మన సంస్థ నుంచి. ఆ డబ్బులు లేకపోవటం వల్ల కొత్త ప్రాజెక్టులు రావటలేదు, కొత్త మిషనరీ కొనలేకపోతున్నాం, కార్మికుల సంఖ్య రేపు తగ్గించే పరిస్థితి వస్తుంది. మేము అటు ఇటు ట్రాన్స్ఫర్ చేయడం కార్మికుల్ని రాబోయే రోజుల్లో సంస్థ పూర్తిగా లేకుండా పోయే పరిస్థితి వస్తుంది.
అలా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిపోయింది. ఆ ప్రభుత్వం అట్లా చేస్తుంది కాబట్టి మనం వేరే ప్రభుత్వాన్ని మార్చాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. చుట్ట తాగేది పోయిందంటే పొగాకు నమలేది వచ్చింది అన్నట్టు వాళ్ళేమో కొంతవరకే చేస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం సింగరేణిని ధ్వంసం చేస్తుంది. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు పెట్టెళ్తే ఈ రెండు సంవత్సరాలలోనే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పంతొమ్మిది కోట్లు నలభై రెండు వేల కోట్లు అయినాయి. ఇప్పుడు మేమేం గాలికి చెప్పటలేదు. మొన్న పార్లమెంటు సమావేశాల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారే ఒక ఎంపీ గారు అడిగితే సింగరేణికి ఎంత రావాలి ప్రభుత్వం నుంచి అంటే నలభై రెండు వేల కోట్ల రూపాయలు రావాలి అని సమాధానం చెప్పాడు. అది లీగల్గా లెక్కల ప్రకారం చెప్తున్నది. మరి ఇంత ధనం ఈ ప్రభుత్వం ఇవ్వకుండా ఉంటే ఈ యాజమాన్యం ఏం చేస్తున్నట్టు? అట్లా ఒక పక్క ధనాన్ని పక్కన పెట్టారు. రెండోది, మనకు ఈ కార్యక్రమం తీసుకోవడంలో ముఖ్య ఉద్దేశం రెండు విషయాల మీద. ఒకటి, లాభాలు ఎంత వచ్చినాయో ప్రకటించమని. రెండోది, మనం కొట్లాడి స్ట్రక్చర్ సమావేశాలు పెట్టాలి, కార్మికుల సమస్యలు పరిష్కారం కావాలంటే స్ట్రక్చర్ సమావేశాల్లోనే అవుతాయి, మీరు పెట్టండి అని కొట్లాడంగా కొట్లాడంగా రెండు సార్లు డైరెక్టర్ బార్ సమావేశం, ఒకసారి చైర్మన్తో సమావేశం చేశారు. మరి ఆ సమావేశంలో ఒప్పుకున్న విషయాలు సర్కులర్ల రూపంలో ఇవ్వాలి కదా, అది కూడా ఇవ్వటం లేదు. గతంలో స్ట్రక్చర్ సమావేశం జరిగితే ఆ సమావేశంలో ఏ అంశాలైతే ఒప్పుకున్నారో ఆ అంశాల మీద పదిహేను ఇరవై రోజుల్లో, ఒక నెల రోజుల్లో ఇంప్లిమెంటేషన్ సర్కులర్ వచ్చేది. దాని ప్రకారం కార్మికులకి ప్రయోజనం జరిగేది. కానీ ఇప్పుడున్న ఈ యాజమాన్యం దాని ఇంప్లిమెంటేషన్ సర్కులర్లు ఇవ్వటం లేదు. ఈ రెండు ముఖ్యమైన కారణాలతో మొన్న పన్నెండో తారీఖు జరగాల్సిన స్ట్రక్చర్ సమావేశాన్ని మేము బహిష్కరించడం జరిగింది. మీరందరూ పాత వాళ్ళు కొంతమంది ఉన్నారు, మీకు చాలామందికి తెలుసు. స్ట్రక్చర్ సమావేశం ఎప్పుడైనా ఒక రోజు జరిగింది, రెండో రోజు జేసీసీ సమావేశం జరిగింది. ఈ మేనేజ్మెంట్కి ఎంత ఇంట్రెస్ట్ ఉందంటే స్ట్రక్చర్ సమావేశం, జేసీసీ సమావేశం రెండు ఒకటే రోజు పెట్టారు, పన్నెండో తారీఖునే. పెడితే యూనియన్గా మనం వ్యతిరేకించాం, అట్లా సాధ్యం కాదు, ఒకే రోజు రెండు సమావేశాలు పెడితే దాంట్లో చర్చించాల్సిన విషయం ఏం చర్చించలేము. ఎందుకంటే స్ట్రక్చర్ సమావేశంలో గుర్తింపు కార్మిక సంఘం ఒక్కటే ఉంటుంది, కార్మికుల సమస్యల మీద మాట్లాడతారు దాంట్లో. కానీ జేసీసీ సమావేశంలో సమస్యల మీద మాట్లాడటం, అగ్రిమెంట్లు చేయడం ఏముండదు. దాంట్లో గుర్తింపు సంఘం, ప్రాతినిధ్య సంఘాలు అన్నీ ఉంటాయి. దాంట్లో కేవలం యాజమాన్యం రాబోయే రోజుల్లో ఏమి నిర్ణయాలు తీసుకోబోతున్నాం, ఏం చేయబోతున్నాం అని ప్రణాళికలు చెబుతారు. దానికి నాయకులు సూచనలు, సలహాలు చెప్తారు. కార్మికుల సమస్యలు ఏం పరిష్కారం కావు. ఆ సలహా రెండు సమస్యలు, రెండు సంఘ మన సమావేశాలు కలిపి పెడతామంటే మనం వ్యతిరేకిస్తే తప్పని పరిస్థితుల్లో పన్నెండో తారీఖు స్ట్రక్చర్ మీటింగు, పదమూడో తారీఖు జేసీసీ మీటింగ్ పెట్టింది యాజమాన్యం. పెట్టిన తర్వాత ఆ మీటింగ్లో ఏం చేయాలి?
ఆ గతంలో జరిగిన మూడు మీటింగ్లలో ఏం జరిగిందో యాక్షన్ టేకెన్ రిపోర్టు మన చేతికి ఇవ్వాలి ముందే. ఇదిగో మీ అంశం మీద మీరు మాట్లాడారు, మేము ఇది చేశాం. ఇదిగో ఈ అంశం మీద మీరు మాట్లాడారు, మేము ఇంతవరకు చేశాం, ఇది చేయలేకపోయాం. మీరు ఇంకొక అంశం మాట్లాడారు, అది మేము చేయలేము అని ఏ అంశానికి ఆ అంశం సంబంధించి మనకి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ ఇవ్వాలి. అది కూడా ఇవ్వటం లేదు. అందుకనే అంత ముఖ్యమైన సమావేశాన్ని కూడా మళ్ళీ మన నాయకత్వం అక్కడికి వెళ్ళి మీరు యాక్షన్ టేకెన్ రిపోర్ట్ ఇవ్వటం లేదు, మీరు వాస్తవ లాభాలు ఈ సమావేశంలోనే ప్రకటిస్తారంటేనే మేము సమావేశానికి వస్తాం, లేకపోతే రామని బైకాట్ చేసి వచ్చేశారు. డైరెక్టర్లు వచ్చి బతిమిలాడారు. బతిమిలాడినా మనం వెనక్కి వచ్చాం. ఎందుకు వచ్చాం? కార్మికుల ప్రయోజనాలకు నష్టం జరుగుతున్నప్పుడు మనం సమావేశాల్లో కూర్చొని చిట్చాట్ చేసి వస్తే సమావేశాలు పరిష్కారం కావు. వాళ్ళకి తెలియాలి, కార్మికుల్లో ఉన్న వ్యతిరేకత తెలియాలి, అవసరమైతే కార్మికులు ఎదురు తిరుగుతారనేది యాజమాన్యానికి తెలియాలి. ఎందుకంటే గత పన్నెండు సంవత్సరాల నుంచి గుర్తింపు కార్మిక సంఘం పోరాటాలు చేయకుండా, హక్కులు అడగకుండా కేవలం పైరవీలు చేయడం వల్ల ఈ యాజమాన్యానికి కార్మికులందరూ ఇంతే లొంగిపోయారు, మనం ఏం చేసినా ఏం మాట్లాడారని ఒక అభిప్రాయం వచ్చింది. దాన్ని తగ్గించడానికి ఆ అభిప్రాయం తప్పు. అవసరమైతే సింగరేణి కార్మికులందరూ కలిసి ఒకే మాట మీద వాళ్ళ హక్కుల కోసం పోరాటాల్లోకి వస్తారని నిరూపించాలి, తెలియజేయాలని బైకాట్ చేసి రావడం జరిగింది. ఈరోజు సాయంత్రం జిఎం ఆఫీస్ ముందు మనం ఒక ధర్నా కార్యక్రమం చేశాం. ఆ ధర్నా కార్యక్రమానికి మీరందరూ రావాలి. ఎందుకు బైకాట్ చేశామనే విషయాన్ని తెలియజేయడానికి ఈ సమావేశం పెట్టాం. ముఖ్యంగా మీరు గమనించాలి, మనకి ఈ సంవత్సరం లాభాలు వచ్చినాయి, కానీ ఇంతవరకు యాజమాన్యం ఆ లాభాల్ని ప్రకటించలేదు. మార్చి నెలలో ఆర్థిక సంవత్సరం అయిపోయింది. ఏప్రిల్ మే నెలలో మన లాభాలు నష్టాలు ఎంతో తెలుస్తుంది. కానీ ఇప్పటి వరకు సెప్టెంబర్ వచ్చినా సరే లాభాలు ఎందుకు ప్రకటించలేదని మేము అడుగుతున్నాం. ఎందుకు అడుగుతున్నామంటే ఆ లాభాలని మ్యానిపులేట్ చేసి ఆ లాభాల్లో కొంత ధనాన్ని ప్రభుత్వానికి వేరే దగ్గరికి తరలించడానికి యాజమాన్యం ప్రయత్నం చేస్తుందని మేము నిలదీస్తున్నాం. మీకు తెలుసు, ఏ కంపెనీ అయినా ఆర్థిక సంవత్సరం అయిపోయిన తర్వాత ఏప్రిల్ నెలలో మే నెలలోనే వాళ్ళ లాభ నష్టాలు ప్రకటిస్తారు. కోల్ ఇండియా సాఫ్ట్వేర్ కంపెనీలు అయితే ప్రతి మూడు నెలలకు ఒకసారి త్రైమాసిక లాభాలని ప్రకటిస్తారు. కానీ మన సింగరేణి ఆ సంవత్సరం ఆర్థిక సంవత్సరం అయిపోయి ఐదు నెలలైనా ఎందుకు ప్రకటించలేదు? లెక్కలు అయిపోయినాయి, అన్నీ వచ్చినాయి. మొన్నటికి మొన్న ఆగస్టు ఇరవై నాలుగో తారీఖున బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ నడిచింది. ఆ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్లో మన కంపెనీకి ఎంత లాభం వచ్చింది, ఏమొచ్చిందని అన్ని పర్టికులర్స్ ఉన్నాయి యాజమాన్యం దగ్గర, కానీ వాటిని ప్రకటించటం లేదు. కారణం ఏంటంటే దాంట్లో కొన్ని డబ్బులు వేరే పథకాలకి వేరే దిక్కు డైవర్ట్ చేయడానికి ఈ యాజమాన్యం ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు చెప్పాడు కదా భద్రబుచ్చయ్య గారు, నూట నలభై ఆరు పాయింట్ ఏడు కోట్ల రూపాయలు మన తెలంగాణలో ఉన్న అన్ని ప్రభుత్వ రంగ ప్రభుత్వ స్కూల్స్కి, పాఠశాలలకి వాళ్ళకి మౌలిక సదుపాయాల కోసం పంపిస్తారట. ఆ పని ఎవరు చేయాలి? ప్రభుత్వం చేయాలి, ప్రభుత్వం డబ్బుతో చేయాలి. మన సింగరేణి డబ్బులు సిఎస్ఆర్ పేరు మీద అక్కడికి పంపిస్తున్నారు. సరే, సిఎస్ఆర్ నిధుల కింద మనం కూడా చేయాలి, మనకు కూడా బాధ్యత ఉంది. అది ఎక్కడ చేయాలి? ఇక్కడ మన సింగరేణి ఉన్న ప్రాంతాల్లో ఉన్న ప్రభుత్వం స్కూల్స్ ఏదైనా ఉంటే, పల్లెటూర్లు ఉంటే వాటికి చేయాలి. అది చేయకుండా రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాలు, మొత్తం జిల్లాలకన్నీ వాటిని పంచడానికి మొన్ననే దాన్ని శాంక్షన్ చేశారు. అందుకనే మనం అడుగుతున్నాం, దాన్ని చెప్పమంటున్నాం. లాభాల వాటా ఎప్పుడు ప్రకటిస్తారో మనకు తెలుసు. గతంలో ఏఐటీసీ గుర్తింపు కార్మిక సంఘంగా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం జూన్ జూలైలో లాభాలు ప్రకటించమని ప్రకటింపజేసేవాళ్ళం. జూన్ జూలైలోనే లాభాల వాటా ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు పిల్లలకి స్కూల్స్, కాలేజీలు స్టార్ట్ అవుతాయి, పిల్లలు ఫీజులు కట్టేది ఉంటుంది కాబట్టి అప్పుడు ఇవ్వండి అని మనం అడిగేవాళ్ళం, యాజమాన్యం ఇచ్చేది. ఆ తర్వాత ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, సింగరేణిలో టీబీజీ కేసు వచ్చిన తర్వాత కేసీఆర్ గారు దాన్ని తీసుకెళ్లి దసరాకి పెట్టాడు. దసరా రోజు పెట్టి ఆ దీపావళి బోనస్, మనకిచ్చే అడ్వాన్స్, దసరా అడ్వాన్సు, ఆ డబ్బులు మొత్తం కలిపి ఆయన అసెంబ్లీలో ఒక్కొక్క కార్మికుడికి రెండు లక్షల రూపాయలు ఇచ్చాం, మూడు లక్షల రూపాయలు ఇచ్చామని గొప్పగా ప్రకటించుకోవడానికి పెట్టాడు. అది ప్రకటిస్తారు. ఆ సాంప్రదాయం ప్రకారమైనా మనకు పండగ దగ్గరకు వచ్చింది, తప్పకుండా ప్రకటిస్తారు. ప్రకటించకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది ఉండదు. కానీ మా భయం ఏంటంటే ప్రకటిస్తారు, ఒక రెండు రోజుల ముందు వెళ్ళి సీఎం గారి దగ్గర కూర్చొని ఈ లాభాల్లో ఉన్న డబ్బులన్నీ అటు ఇటు డైవర్ట్ చేసి సగానికి సగం చేసి ముఖ్యమంత్రితో ఇగో ఇన్ని కోట్ల రూపాయలు వచ్చినాయి, దీంట్లో ఇంత పర్సెంటేజ్ వీళ్ళకి ఇస్తున్నాం, ఒక్కొక్క కార్మికుడికి ఇగో ఇన్ని లక్షల రూపాయలు వస్తుందని ఒక ప్రకటన చేస్తారు. రెండో రోజుకి బ్యాంకులో మన డబ్బులు పడిపోతాయి. పడంగానే దానికి ఉన్న సీరియస్నెస్ పోయి మనకు వచ్చే డబ్బులు వచ్చినాయి కదా ఇంకెందుకని ఆ టాపిక్ని మనం మర్చిపోతాం, ఆ డబ్బులు అటే వెళ్ళిపోతాయి. అందుకనే వాళ్ళు ప్రకటించకుండా ఉంటున్నారు. అందుకే ప్రకటించాలని మనం డిమాండ్ చేస్తున్నాం. ఇంకొకటి, మనం స్ట్రక్చర్ సమావేశాల్లో విషయాలు కొన్ని మాట్లాడతాం. ఇంతకుముందు చెప్పాను, కొన్ని విషయాల మీద అవగాహన వచ్చింది, కొన్ని చేసింది యాజమాన్యం ఒప్పుకుంది పాజిటివ్గానే. కానీ ఆ పాజిటివ్గా ఒప్పుకున్న విషయాల మీద సర్కులర్ ఎందుకు జారీ చేయటం లేదని అడుగుతున్నాం. మార్చిలో సమావేశమైన సమావేశంలో మాట్లాడిన విషయాలు కూడా ఇంతవరకు సర్కులర్ ఇవ్వలేదు. మొన్నటికి మొన్న నిన్న ఇచ్చారు. నిన్న రాత్రి ఒక సర్కులరు ఈపీ ఆపరేటర్లకి వాళ్ళకి డి గ్రేడ్ నుంచి సి గ్రేడ్, సి గ్రేడ్ నుంచి బి గ్రేడ్ ఇవ్వాలి, వాళ్ళకి టైం బౌండ్ వాళ్ళకున్న దాని ప్రకారం ఇవ్వాలి. గతంలో ఖాళీలు ఉంటేనే ఇస్తామని గత తొమ్మిది పది సంవత్సరాల నుంచి వాళ్ళకి ప్రమోషన్లు ఇవ్వకుండా ఆపారు.
వాళ్ళు సి గ్రేడ్ బి గ్రేడ్ ఇవ్వటానికి ఆపుతున్నారు. కారణం ఏంటంటే మన సింగరేణిలో ఇప్పుడు నడిచే వెహికల్స్ అన్నీ ఏ గ్రేడ్ వెహికల్సే, ఏ గ్రేడ్ ఉండాలి. వీళ్ళు డి గ్రేడ్లో అపాయింట్ అయితే సి గ్రేడ్ వెహికల్స్ లేవు కదా అని వాళ్ళకి ఇవ్వటం లేదు. సి నుంచి బి రావాలి, బి గ్రేడ్ వెహికల్స్ లేవు కదా అని ఇవ్వటం లేదు. కానీ వాళ్ళందరూ ఏ గ్రేడ్ వెహికల్స్ నడుపుతున్నారు. అందుకనే దాంతో సంబంధం లేకుండా ఇవ్వాలని మొన్న మాట్లాడాం. అది రాత్రి సర్కులర్ వచ్చింది. అదేవిధంగా జేఎంఈటీలో మన సింగరేణిలో నలభై ఎనిమిది మంది వాళ్ళు డిస్మిస్ అయ్యారు. వాళ్ళు ఆబ్సెంటిజం చేసి తర్వాత వాళ్ళకు ఓవర్మెన్ సర్టిఫికెట్ సబ్మిట్ చేయక టైంలో డిస్మిస్ చేశారు. వాళ్ళని డిస్మిస్ చేసే వాళ్ళని వాళ్ళని తీసుకోమని మనం మాట్లాడాం. యాజమాన్యం ఒప్పుకుంది. కానీ వాళ్ళని నాలుగు నెలలు ఐదు నెలలు ఆపి పోయిన నెలలో యాజమాన్యం కూర్చొని ఇదిగో మేము వాళ్ళకి ఇస్తున్నామని పోయిన నెలలో ప్రకటించారు. ఇంకా మిగతా విషయాలన్నీ ఇంతవరకు సర్కులర్లు ఇవ్వలేదు. దానివల్ల ఏమవుతుంది, కార్మికులకు నష్టం జరుగుతుంది. ఆరు నెలల క్రితం మనకు రావాల్సిన అలవెన్సులు, వేజ్ బోర్డులో లేని అలవెన్సులు మనకు ఒక పన్నెండు అలవెన్సులు ఉంటాయి. ఆ పన్నెండు అలవెన్సులని ప్రతిసారి మనం ఇక్కడ కంపెనీలో మాట్లాడుకొని పెంచుకోవాలి. అది మనకు వేజ్ బోర్డు వచ్చి చాలా సంవత్సరాలైనా అప్పుడున్న సంఘం మాట్లాడకపోవటం వల్ల అది అట్లాగే పెండింగ్ ఉంది. మనం వచ్చిన తర్వాత అది డిమాండ్గా పెట్టాం. డిమాండ్గా పెట్టి మొన్న చేస్తే ఆరు నెలల తర్వాత ఈ సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ఎఫెక్ట్ చేస్తూ సర్కులర్ ఇచ్చారు. అదే ఆరు నెలల ముందు ఇస్తే ఆ ఆరు నెలల ముందే మనకు అలవెన్సులు వచ్చాయి కదా, అట్లా తార్కారం చేస్తున్నారు. అదేవిధంగా సొంత ఇంటి పథకం మీ అందరికీ తెలుసు. సొంత ఇంటి పథకం గురించి ఈ మధ్య కొన్ని సంఘాలు వచ్చి మేమే చేస్తున్నాం, మేము లేకపోతే అసలు ఏఐటీసీకి తెలియదు అంటున్నారు. మీ అందరికీ పాత వాళ్ళకి తెలిసి ఉండాలి. రెండు వేల తొమ్మిదిలో నరసింహారావు గారు ఉన్నప్పుడే సింగరేణికి చైర్మన్గా ఓన్ your own house అనే పేరు మీద మనం అగ్రిమెంట్ చేశాం. కార్మికులకు ఇంటి స్థలం ఇవ్వాలని అగ్రిమెంట్ చేశాం. సర్కులర్ వచ్చింది. మన శ్రీరాంపూర్ డివిజన్లోనే ఇప్పుడు ఏదైతే నస్పూర్లో are and are colony ఉందో అది మన కార్మికులు ఇవ్వటానికి కేటాయించారు. అదేవిధంగా మనం ఇప్పుడు గోదావరిఖని వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ నా ఓబి మట్టి వేస్తున్నారు. ఆ మట్టి వేసే స్థలం రామారావుపేట వాళ్ళ దగ్గర, రైతుల దగ్గర యాజమాన్యం కొని ఇందారం వన్ వన్ ఏకు సంబంధించిన కార్మికులకు ఇవ్వాలని అక్కడ ప్లాటింగ్ చేసింది. ఒక పదిహేను ఇరవై మంది కార్మికులు ఇల్లు కట్టుకున్నారు. తర్వాత కొన్ని రోజుల నుండి ఇక్కడ ఏకాకిగా ఉన్నామని వెళ్ళిపోయారు వాళ్ళు. వెళ్ళిపోతే ఆ స్థలం మనకు మిగిలి ఉంటే ఇప్పుడు దాన్ని మనం ఓపిక చేసుకుంటున్నాం. అదేవిధంగా భూపాలపల్లిలో థౌజండ్ క్వార్టర్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ యాజమాన్యం ఆ స్థలాన్ని కొని ప్లాటింగ్ చేసి సర్కులర్ వేస్తే ఒక ఆరుగురు ఏడుగురు మాత్రమే అప్లై చేసుకున్నారు. మా భూపాలపల్లికి ఆరేడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ జంగల్లో వెళ్ళి మేము ఎవరు ఉంటాం, మేము ఉండమన్నారు. సర్కులర్ ఇచ్చింది యాజమాన్యం. ప్రతి కార్మికుడు ఆయన పేరు మీద రిజిస్టర్ చేస్తాం, రిజిస్ట్రేషన్ ఫీజు కార్మికుడు చెల్లించాలి. అప్పుడు ఎంత ఉండే రిజిస్ట్రేషన్ ఫీజు? ఎనిమిది వందల రూపాయలు.
చెల్లించాలి. ఒక్కొక్క కార్మికుడికి యాభై వేల చొప్పున లెక్క చేసి ఎన్ని డబ్బులు అవుతాయో అన్ని డబ్బులకు సంబంధించిన పెట్టి మేము అక్కడ డెవలప్మెంట్ చేస్తాం, రోడ్లు వేస్తాం, లైటింగ్ పెడతాం, డ్రైనేజ్ ఇస్తాం, డ్రింకింగ్ వాటర్ ఇస్తామని మనకు సర్కులర్ జారీ చేసింది. దాన్ని కార్మికులు తీసుకోలేదు. ఆ తర్వాత యాజమాన్యం ఆ స్థలం మనకుంది కదా అని అక్కడే థౌజండ్ క్వార్టర్స్ కట్టారు. ఇంకొక వెయ్యి క్వార్టర్లు కడుతున్నారు. అక్కడ పక్కనే పవర్ ప్రాజెక్ట్ ఉంది, మనకు ఏరియా హాస్పిటల్ ఉంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూడండి ఎట్లా ఉందో. అప్పుడు ఈ స్థలాలకు అంత విలువ లేదు కాబట్టి కార్మికులు తీసుకోలేదు. ఇప్పుడు కూడా మనం మేనిఫెస్టోలో పెట్టాం, దాని మీద సమావేశంలో మాట్లాడాం, యాజమాన్యం నిర్ణయం తీసుకుంటాం, తప్పకుండా ఇస్తామన్నారు. దానికి ఒక కమిటీ వేశారు. కమిటీలో కూడా వాళ్ళు కూడా కొన్ని రికమెండేషన్స్ యాజమాన్యానికి చేశారు. వాళ్ళు ఏం చేశారు, మనం సింగరేణిలో స్థలాలు ఇవ్వాలంటే తక్కువగా ఉన్నాయి, మనం అనుకుంటాం ఈ స్థలాలన్నీ మనయని. సిఐటి వాళ్ళు చెప్తున్నారు మొన్న, నాకు అది చదివిన తర్వాత నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. ఆ విన్న తర్వాత ఆయన ఏమంటున్నా అంటే సింగరేణిలో ఎన్ని వేల ఎకరాలు ఉన్నాయో మేము లెక్క తీసి యాజమాన్యానికి ఇచ్చామంటున్నాడు. అంటే యాజమాన్యం దగ్గర లెక్కలు లేవా? ఇప్పుడు మనం శ్రీరాంపూర్ డివిజన్ తీసుకోండి మీరు, అంతా మన సింగరేణి స్థలం అనుకుంటాం. శ్రీరాంపూర్ కాలనీ ఉంది, D type quarters, D special D, ఆ స్థలం అంతా మనది కాదు, అదంతా ఫారెస్ట్ ల్యాండ్. దానికి జీవితకాలం అయిపోయింది. దాన్ని పడగొట్టాలని మేము యూనియన్గా అడిగాం, పాతవన్నీ పడగొట్టి కొత్త క్వార్టర్లు కట్టండి, లేకపోతే అసలు క్వార్టర్లే మాకు అవసరం లేదు, మాకు స్థలం ఇవ్వండి అని మనం స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టాం. పెడితే ఆ క్వార్టర్లు పడగొట్టాలంటే ఇప్పటికే పైనున్న యాజమాన్యం మన శ్రీరాంపూర్ డివిజన్లో నాలుగు వందల యాభై క్వార్టర్లు కట్టాలని నోటిఫికేషన్ ఇచ్చింది. వాళ్ళు అవన్నీ ప్లాన్లు అవన్నీ తయారు చేస్తున్నారు. మూడు వందల యాభై కోటర్లు కార్మికులకి, ఒక వంద కోటర్లు, యాభై కోటర్లు సూపర్వైజర్లకి, యాభై కోటర్లు అధికారులకని. దానికోసం స్థలం ఎక్కడ కావాలంటే ఈ కోటలు కూలగొట్టి ఇక్కడ కొట్టండి అని కట్టండి అని చెప్తే ఈ స్థలం ఫారెస్ట్ ల్యాండ్, దానికి సంబంధించిన పత్రాలు యాజమాన్యం దగ్గర లేవు. యాజమాన్యం పత్రం లేకపోతే ఇప్పుడు అది కూలగొడితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా అది హ్యాండ్ ఓవర్ చేసుకుంటాడు. అదేవిధంగా ఆర్కే ఫైవ్ కాలనీ ఉంది. ఆర్కే ఫైవ్ కాలనీ దగ్గర ఉన్న స్థలం అది కూడా ఆ కాలనీ ఆ క్వార్టర్స్ ఉన్న స్థలం అంతా ఫారెస్ట్ ల్యాండ్. అవి క్వార్టర్స్ కనుక కూలగొడితే మళ్ళీ ఫారెస్ట్ వాడు హ్యాండ్ ఓవర్ చేసుకుంటాడు. మనకున్న స్థలం ఎక్కడుంది? ఎస్ఆర్పి త్రీ పక్కన శాండ్ బంకర్ పక్కన మనం ఇసుక వేసిన ప్రాంతంలో ఉంది. అక్కడ మనం ఇల్లు కట్టుకోగలుగుతామా? క్వార్టర్స్ కట్టుకోగలుగుతామా? మనం ఇంత పెద్ద శ్రీరాంపూర్ డివిజన్లోనే స్థలం లేవు. దాన్ని వీళ్ళు ఇదిగో మేము కనిపెట్టామని చెబుతున్నారు. కానీ వాస్తవంగా యాజమాన్యం వేసిన కమిటీ ఆ స్థలాలన్నీ చెప్పింది సింగరేణిలో చాలా తక్కువ స్థలాలు ఉన్నాయి, ఈ స్థలాలలో కొన్ని పాత క్వార్టర్స్ ఉన్నాయి, వాళ్ళని ఎట్లా చేయాలి? ఒకటి, ఆ క్వార్టర్స్ని కూలగొడితే కొన్ని మాత్రమే ఇవ్వగలుగుతాం.
లేదు అందరికీ కావాలంటే ఆ దగ్గరలో ఉన్న ప్రాంతంలో మనం కొనివ్వాలి. కొనివ్వాలంటే మన సింగరేణి ప్రాంతాల్లో ఎక్కడైనా సరే ఎకరం ఇరవై ఇరవై ఐదు లక్షలకి తక్కువ లేదు. దీని మీద ఒక నిర్ణయం బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో పెడదాం, దాని మీద మరొకసారి యూనియన్తో మాట్లాడి నిర్ణయం తీసుకుందామని అది ప్రాసెస్ నడుస్తుంది. ఇది కనుక్కొని ఇదిగో మీకు సొంత ఇల్లు మేము ఇప్పిస్తామని బయలుదేరారు. రెండు వేల తొమ్మిదిలో మనం అగ్రిమెంట్ చేసినప్పుడు అసలు ఆ నాయకులు ఆ యూనియన్లోనే లేరు, ఆ యూనియన్ నాయకులకి తెలియనే తెలియదు. కానీ ఇప్పుడు చెబుతున్నారు ఆ సొంత ఇంటి పథకం మీద ఎంతవరకు వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వమంటే యాజమాన్యం ఇవ్వటం లేదు. రెండోది, జేఎంఈటీలతో పాటుగా మన జనరల్ జనరల్ మనుషులు, బదిలీ వర్కర్లు డిస్మిస్ అయిన వాళ్ళు ఉన్నారు ఆబ్సెంటిజం చేసి. దాని మీద గత సమావేశంలో మాట్లాడాం. మాట్లాడితే యాజమాన్యం మూడు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు ఆయన డిస్మిస్ అయిన వెనక మూడు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు వంద మస్టర్లు ఇస్తే ఉంటే వాళ్ళకు ఉద్యోగం ఇస్తామన్నారు. మేము చెప్పాము వెనక రెండు సంవత్సరాలలో వంద మస్టర్లు ఉంటే అసలు కంపెనీ డిస్మిసే చేయదు. అట్లాంటి వాళ్ళు ఒకళ్ళ ఇద్దరు ఉంటారు తప్పితే అసలు డిస్మిసే చేయదు. దాన్ని మీరు ఇచ్చేది ఏంది?